అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉంటుంది, ఇంకా ఎప్పుడూ కూడా వైసీపీ అనే పార్టీ అధికారంలోకి రాదు. సో కార్యకర్తలు ధీమాగా ఉండొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు, మనం శాశ్వతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాం అని 45 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత హోదాలో, సీఎం హోదాలో మాట్లాడారు. నిన్నగాక మొన్న పార్టీ నాయకులతో ఆయన మాట్లాడుతూ, టెలికాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ శాశ్వతంగా అధికారంలో ఉంటుంది అనే మాట వాడారు. ఆయన అలా మాట్లాడడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి, లాజికల్ రీజన్స్ ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్ రీజన్స్ ఉన్నాయి, ఆయన అనుభవానికి తగిన కొన్ని కారణాలు అన్నీ ఉంటే ఉండొచ్చు. అయితే అదంత ఈజీ కాదు. నేను అలాగనే అసాధ్యము కాదని చెప్పలేను, సాధ్యమవుద్దని కూడా చెప్పలేను. కొన్ని సవాళ్ళు అయితే మాత్రం ఉన్నాయి, అంత ఈజీ టాస్క్ అయితే కాదు. అయితే చంద్రబాబు నాయుడు గారి లెక్క ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి లెక్క ఏంటంటే, మేము పొత్తులోనే ఉంటాము, టీడీపీ జనసేన ఎప్పటికీ విడిపోవు, రాబోయే 15-20 ఏళ్ళు మేము కలిసి ఉంటాము. ఎప్పుడైతే మేము 15-20 ఏళ్ళు కలిసి ఉంటామో ప్రతిసారి మేమే గెలుస్తాము. వరుసగా ఇన్నిసార్లు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే వైసీపీ అనే పార్టీ రాజకీయంగా ఇంకా మనుగడ సాగించలేదు, రాజకీయంగా వాళ్ళు ఉండలేరు. వరుసగా 2-3 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళు పార్టీని క్లోజ్ చేసేసుకొని దేనిలో ఒక దానిలో విలీనం చేసేస్తారు, కాబట్టి మాకు ఇంక తిరిగి ఉండదు, సో మేమే శాశ్వతంగా పరిపాలిస్తాం అనే కారణం కావచ్చు. విపరీతమైన గాలిలో 164 వచ్చాయి, కొంతమంది ఎమ్మెల్యేలు తప్పులు చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. సో ఒక 25-30 మంది పోయినా, పోనీ ఒక 40 మంది ఎమ్మెల్యేలు ఓడిపోయినా, 40 నియోజకవర్గాలు పోయినా, ఆ 120 125 నియోజకవర్గాలైనా మిగులుతాయి కదా, సో అది చాలు అధికారంలోకి రావడానికి, అధికారంలో ఉండడానికి అని బహుశా చంద్రబాబు గారు భావిస్తుండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే అనుకున్నారంట, మనకు 151 వచ్చాయి కదా, ఒక 30 పోయినా 120 మిగులుతాయి కదా అనుకున్నారంట. అదే అన్నారంట ఆయన, ఒక 30 పోతే పోతాయి కానీ 120 మిగులుతాయి కదా, మనమే అధికారంలోకి వస్తామన్నారంట. సో ఇక్కడ చంద్రబాబు గారు అలాగే అనుకుంటున్నారు. సో ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నది ఏంటంటే, మేము పొత్తులో ఉంటాం కాబట్టి పొత్తులో ఉన్నంతకాలం మేమే, మాకు ఇంక తిరుగు ఉండదు. శ్రీకాకుళం కాస్త విజయనగరం జిల్లాలో అటు ఇటుగా ఉన్న శ్రీకాకుళం, విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు అండ్ ప్రకాశం కాస్త అటు ఇటుగా సగం సగం, నెల్లూరు కాస్త అటు ఇటుగా సగం సగం ఉన్న అనంతపురం, అంటే రాష్ట్రంలో ఉన్న 13 ఉమ్మడి జిల్లాల్లో 9 ఉమ్మడి జిల్లాల్లో, సారీ 7 ఉమ్మడి జిల్లాల్లో కంప్లీట్గా కూటమి అంటే టీడీపీ జనసేన ఆధిపత్యం ఉంటుంది. మరో 3 జిల్లాల్లో 50-50 సీట్లు ఉంటాయి. వైసీపీ చేతిలో ఒక 3 జిల్లాలు మాత్రమే ఉంటాయి కంప్లీట్గా వాళ్ళ కంట్రోల్లో. మా కంట్రోల్లో 7 జిల్లాలు ఉంటాయి, మిగిలిన 3 జిల్లాలు 50-50 అవుతాయి. కాబట్టి మేము ఇంకా శాశ్వతంగా అధికారంలో ఉంటాము అనేది టీడీపీ అంచనా కావచ్చు, చంద్రబాబు గారి లెక్క కావచ్చు. అంటే కారణాలు అవి. కానీ గ్రౌండ్ రియాలిటీస్ మర్చిపోతే ఎలా?
చంద్రబాబు నాయుడు గారు చెప్పినంత ధీమాగా సాధారణ కార్యకర్త చెప్పగలుగుతున్నాడా? ద్వితీయ శ్రేణి నాయకుడు చెప్పగలుగుతున్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత సంతృప్తిగా, లోకేష్ గారు ఉన్నంత సంతృప్తిగా క్షేత్రస్థాయిలో కార్యకర్త ఉన్నారా? కార్యకర్తల్ని ఎమ్మెల్యేలే తినేస్తున్నారు. ఈ బ్యాచ్ ఎమ్మెల్యేలతో అద్భుతాలు సాధిస్తామనుకోవడం, మళ్ళీ మళ్ళీ అధికారాన్ని సాధిస్తామనుకోవడం కల్లా, అది జరిగే పని కాదు ఈ బ్యాచ్ ఎమ్మెల్యేలతో, ఇప్పుడున్న ఎమ్మెల్యేలతో. అలాగని అందరినీ నేను అంటలా, కొంతమందిని మాత్రమే అంటున్నా, కొంతమంది మాత్రమే. తక్షణం అంటే వీళ్ళని ఫోన్లో 4 ఏళ్ళు వీళ్ళు తింటే తింటారు, మళ్ళీ లాస్ట్లో మేము సీట్లు మార్చేస్తాం కదా, ఈ తప్పులు చేసిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టేస్తాం కదా, వేరే వాళ్ళ కొత్త నాయకులకి సీట్లు ఇస్తాం కదా అనే ఆలోచన ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదేగా. జగన్మోహన్ రెడ్డి గారు అదే చేశారు. 62 మందికి సీట్లు ఇవ్వాలి, సిట్టింగ్లకు మార్చేశారు. కొంతమందికి వేరే నియోజకవర్గాలు ఇచ్చారు, కొంతమందికి పూర్తిగా సీట్లు ఎగ్గొట్టారు. మరి వాళ్ళు చేసిందే ఈయన చేస్తానంటున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలనేమో కంట్రోల్ చేయట్లేదు, విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. సో రేపు పొద్దున్న ఎన్నికల టైంకి వీళ్ళని మార్చేసి కొత్త వాళ్ళకి సీట్లు ఇస్తే వీళ్ళు ఊరుకోరు, బొక్క పెడతారు, వీళ్ళ ఈగోలు హర్ట్ అవుతాయి కదా. సో ఇలా ఎలా చూసినా సరే ఇబ్బందే. ఎమ్మెల్యేలు వ్యవహార శైలి బాగోలేదనే సంగతి సీఎం గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, డిప్యూటీ సీఎం గారికి తెలుసు. కొంతమంది ఎమ్మెల్యేలు హద్దులు దాటుతున్నారనే సంగతి తెలుసు. తొందరపడి సీట్లు ఇచ్చానని చంద్రబాబు నాయుడు గారే అన్నారు. సో తక్షణం అంటే ఒక 2-3 నెలల వ్యవధిలోనే ఎమ్మెల్యేలను కట్టడి చేయాలి. కొన్ని నియోజకవర్గాల్లో అవసరమైతే సస్పెండ్ చేసేయాలి, పార్టీ నుంచి బయటికి పంపించేయాలి. ఆల్రెడీ ఈ లిస్టు పెరుగుతూ ఉంది. ఇప్పుడున్న తక్షణ పరిస్థితుల ప్రకారం యాక్చువల్లీ ఒక 70-75 మంది మీద పరిస్థితి బాగాలేదు, వ్యతిరేకత ఉంది. సీరియస్గా మనం ఉంటే బాగా ఎక్కువ వ్యతిరేకత ఉంది అంటే ఒక 40 మంది ఉన్నారు. ఆ 40 మందిలో ఒక 25% అంటే ఒక 10 మందినైనా బయటకు పంపించేయాలి, వాళ్ళ పెత్తనం కట్ చేసేయాలి. పదవి అంటే ఎలాగ పీకలేరు, ఎమ్మెల్యే పదవి ఒకసారి వచ్చాక దాన్ని తీలేరు 5 సంవత్సరాలు. సో రాజ్యాంగబద్ధమైన పదవిని తీయక్కర్లేదు, కానీ రాజకీయపరమైన పెత్తనాన్ని తగ్గిస్తే చాలు, కంట్రోలింగ్ తగ్గిస్తే చాలు. వాళ్ళను నియోజకవర్గాల్లో పెత్తనం మార్చేసి వేరే వాళ్ళ చేతుల్లో ఇస్తే చాలు, వాళ్ళని పార్టీ నుంచి బయటకు పంపించేస్తే చాలు, మిగిలిన వాళ్ళందరూ సెట్ అయిపోతారు. ఆ 10 మందిని చూపించి మిగిలిన వాళ్ళు సెట్ అయిపోతారు అనమాట. అదిగో బూచోడు వస్తాడు అన్నం తినేస్తాడు, ఏది బూచోడు వస్తాడు పట్టుకెళ్ళిపోతాడు అంటే ఈ పిల్లలు ఎలాగైతే అన్నం తింటారో వీళ్ళు సస్పెండ్ చేసేస్తుంది పార్టీ, పార్టీ నుంచి బయటికి పంపించేస్తారు, కూరలు పీకేస్తారు, రాజకీయంగా మనుగడ జీరో అయిపోద్ది అని కొంతమందికి భయం ఉంటే, చంద్రబాబు గారు సీరియస్గా ఉంటే, లోకేష్ గారు సీరియస్ యాక్షన్స్ తీసుకుంటే సెట్ అయిపోతారు ఎమ్మెల్యేలు, చాలా వరకు సెట్ అయిపోతారు. ఎందుకంటే ఇప్పుడున్న చాలామంది ఎమ్మెల్యేలు కట్టు తప్పారు, ఆల్రెడీ కట్టు తప్పారు, అది హద్దు దాటారు, విపరీతమైన వ్యతిరేకత మూట కట్టుకున్నారు, వరస్ట్ బ్యాచ్ అని చెప్పుకోవచ్చు. సో పదే పదే చెప్పడానికి నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఆ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకు కూడా తెలుసు ఎవరెవరు అలా ఉన్నారు అనేది. అంటే ఎన్నికలకు ముందేమో నువ్వు ఎంత ఖర్చు పెడతావు, నువ్వు ఎంత ఇస్తావు, పార్టీకి డిపాజిట్ ఏం చేస్తావు అని చూశారు. ఎన్నికల తర్వాత నువ్వు గట్టు దాటకూడదు, నువ్వు కంట్రోల్లో ఉండాలి అని అంటే ఎందుకు మాత్రం వాళ్ళు ఊరుకుంటారు? ఏమయ్యా నువ్వే కదా ఎన్నికలకు ముందు నా దగ్గర 15 కోట్లు డబ్బులు తీసుకున్నావు, మరి నేను ఇప్పుడు సంపాదించుకోవద్దేంటి అని వాళ్ళే అంటారు. సో ఎన్నికలకు ముందు ఒకలా ఉంది, ఎన్నికల తర్వాత ఒకలా ఉంది. అందుకే ఇప్పుడు పార్టీ చూస్తే గ్రౌండ్ లెవెల్లో చూస్తే అంత పరిస్థితులు బాగాలేవు. మరి చంద్రబాబు గారేమో అంత ధీమాగా ఉన్నారు, కానీ వైఫల్యాలు ఉన్నమాట వాస్తవం, అవి గ్రౌండ్ లెవెల్కి పాకిన మాట వాస్తవం, సవాళ్ళు ఉన్నమాట వాస్తవం. 5 సవాళ్ళు ఉన్నాయి. ఒకటి, ఈ పొత్తు గ్రౌండ్ లెవెల్లో సమన్వయం చూసుకోవాలి. 2, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి కొంతమందిని కంట్రోల్ చేయాలి. 3, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఫేక్ ప్రచారం నుంచి ఎప్పటికప్పుడు అలర్ట్గా తప్పించుకోవాలి. అలాగే 4, 164 సీట్లు ఉన్నాయి కదా, 20-30 పోయినా, ఒక 30-40 పోయినా పర్లేదు, శాశ్వతంగా మనమే ఉంటాం అనే ఓవర్ కాన్ఫిడెన్స్ నుంచి బయటకు రావాలి. 5, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే కొన్ని వర్గాల్లో ఎమోషన్స్ అలాగే బయటకు వస్తాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలిటిక్స్ని ఎదుర్కోవడం వీళ్ళకంత ఈజీ అయితే కాదు. సో గాలిలో లెక్కలు పక్కన పెట్టేసి, గాలి మాటలు పక్కన పెట్టేసి గ్రౌండ్ రియాలిటీస్ ప్రకారం రాజకీయాలు చేస్తే బెటర్ అనేది నిపుణుల సూచన. Thank you.